లీగల్ ఒపీనియన్ తీసుకున్నారు. త్వరలోనే సుప్రీంకోర్టులో ప్రభుత్వం తరఫున రివ్యూ పిటిషన్ వేయబోతా ఉన్నారు. ఎగ్జాక్ట్గా అందరూ నలభై ఐదు వేల మంది టీచర్స్కి టెట్ క్వాలిఫై అవసరం, కానీ అది లేకుండానే మరి పదోన్నతులు మీ వృత్తి కొనసాగబోతా ఉందని కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా. మరి అదేవిధంగా ముఖ్యంగా పదకొండు పన్నెండు ఉత్తర్వులు మార్పు చేసి మరి పిఎస్హెచ్ఎం పోస్టుకు అర్హత కల్పించమని చెప్పడం జరిగింది. దీనిపైన కొంత ఎక్సర్సైజ్ జరుగుతూ ఉంది. తప్పకుండా దానిపైన ప్రాతినిధ్యం చేసి పదకొండు పన్నెండు ఉత్తర్వులు కూడా మార్పిస్తామని ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా. ముఖ్యంగా ప్రభుత్వానికి ఇటీవల జరిగిన మాతో జరిగిన చర్చల్లో భాగంగా ఎంప్లాయీ హెల్త్ స్కీమ్ను ఇంప్లిమెంట్ చేయమని చెప్పడం జరిగింది. ఎందుకంటే ఇది మనం అందరం కోరుకునేది ఆరోగ్యంగా బాగుండాలి. ఎందుకంటే ఎన్నో పది లక్షలు, ఇరవై లక్షలు, ఐదు లక్షలు హాస్పిటళ్లలో ఖర్చు అయితే మనకు కేవలం ఎప్పుడో రెండు వేల పదకొండులో ఉన్న రేట్ల ప్రకారం క్రానికల్ డిసీజెస్ ఉంటే రెండు లక్షలు మంజూరు అవుతా ఉన్నాయి. క్రానికల్ డిసీజెస్ లేకపోయినట్టయితే లక్ష రూపాయలు మాత్రమే మంజూరు అవుతా ఉన్నాయి. కాబట్టి మనమేం అడుగుతా ఉన్నామంటే ఇవన్నీ కాదు, క్యాష్లెస్ ట్రీట్మెంట్ కావాలి. మేము ఎంప్లాయీ వాటా ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నామని ఈ దేశంలో పశ్చిమ బెంగాల్ రాష్ట్రం కావచ్చు, కేరళ రాష్ట్రం కావచ్చు, తమిళనాడు రాష్ట్రం కావచ్చు, ఈ మూడు రాష్ట్రాల యొక్క ఇంప్లిమెంటేషన్ కేస్ స్టడీ ద్వారా ప్రభుత్వానికి ప్రాతినిధ్యం చేసిన విషయాన్ని సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా. ప్రభుత్వం మరి చర్చల్లో భాగంగా వీటన్నిటిని క్రోడీకరించి ఈహెచ్ఎస్ ఇవ్వడానికి మొగ్గు చూపి మాతో అంగీకారం కూడా కుదుర్చుకుంది. నిన్నగాక మొన్న మూడు రోజుల క్రితమే జేఏసీ పక్షాన చీఫ్ సెక్రటరీ గారిని కలవడం జరిగింది. ఈ వారం రోజుల్లో ఉత్తర్వులు రాబోతా ఉన్నాయని కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా. ముఖ్యంగా దీంట్లో మా మిత్రులు పర్సంటేజ్ వన్ పర్సెంట్ అని చెప్పారు. వన్ పర్సెంట్ కాదు, ఎందుకంటే బేసిక్లో తారతమ్యాలు ఉంటాయి. ఒకరికి నలభై వేల బేసిక్ ఉంటుంది, ఒకరికి డెబ్బై వేల బేసిక్ ఉంటుంది, ఇంకొకరికి తొంభై వేల బేసిక్ ఉంటుంది. కట్టే విధానంలో ఈక్వల్ షేర్ ఉండాలి. ఈక్వల్ షేర్ అంటే ఫైవ్ హండ్రెడా థౌజండా మనం కడితే ప్రభుత్వం అంతే షేర్ను కట్టి దాని ద్వారా పది లక్షలు సంవత్సరానికి వారి కుటుంబ సభ్యులు క్యాష్లెస్ ట్రీట్మెంట్ తీసుకునే విధంగా మరి థర్డ్ పార్టీ ద్వారా example United India Insurance company కావచ్చు, ఓరియల్ ఓరియంటల్ ఇన్సూరెన్స్ కంపెనీ కావచ్చు, ప్రభుత్వం ఆఫర్ చేసే అవకాశం ఉంది. దాని ద్వారా మన క్యాష్లెస్ ట్రీట్మెంట్ జరిగే విధంగా మరి విధి విధానాలు రాబోతున్న విషయాన్ని ఈ సందర్భంగా మీ అందరికి గుర్తు చేస్తా ఉన్నాను. మరి అదేవిధంగా మూడు వందల పదిహేడు ఉత్తర్వుల గురించి కూడా మాట్లాడడం జరిగింది. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత త్రీ వన్ సెవెన్లో నష్టపోయిన ఉపాధ్యాయులకు పదమూడు జిల్లాలలో భార్యాభర్తల బదిలీలు కావచ్చు, మ్యూచువల్ బదిలీలు కావచ్చు, లేదా మెడికల్ బదిలీలు కావాలి కావచ్చు ఆగిపోయింది. తర్వాత ఈ ప్రభుత్వం సబ్ కమిటీ వేసి ఒక నిర్ణయానికి వచ్చి ఆ మూడు వందల పదిహేడులు ఉన్న రిలాక్సేషన్స్ ఏవైతే ఉన్నాయో అవే మూడు రిలాక్సేషన్ మళ్ళొకసారి అవకాశం ఇచ్చింది. దాంతో భార్యాభర్తల బదిలీలు జరిగినాయి, మ్యూచువల్ బదిలీలు జరిగినాయి. మెడికల్ గ్రౌండ్స్లో ఎవరు లేకపోవడం వల్ల ఎవరికి కూడా ఇవ్వలేదు. దాంట్లో కొన్ని చిన్న చిన్న ఎర్రర్స్ ఉన్నాయి. ఆ ఎర్రర్స్ను కూడా సరిచేయాలని ముఖ్యమంత్రి గారికి మరియు డిప్యూటీ సీఎం గారికి మరియు అజిత్ రెడ్డి విద్యాశాఖ కార్యదర్శి గారికి మనం ప్రాతినిధ్యం చేసిన విషయాన్ని ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాను. కేబినెట్ సబ్ కమిటీలో పిఆర్టీయు సంఘ పక్షాన జేఏసీలో ప్రాతినిధ్యం చేసిన ప్రధాన అంశం ఈరోజు మూడు వందల పదిహేడు ఉత్తర్వుల వలన స్థానికత కోల్పోయి నష్టపోయిన ఉద్యోగ ఉపాధ్యాయులకు సూపర్ న్యూమరీ క్రియేట్ చేసి వారి సొంత జిల్లాలకు పంపించాలని మొదట సూచించాం. కానీ ఒకవేళ అది కాని పక్షంలో ఆలస్యమయ్యే పక్షం ఉన్నట్లయితే కనీసం లాంగ్ డిప్యుటేషన్ ఇవ్వాలని మొట్టమొదట ప్రాతినిధ్యం చేసిన సంఘం పిఆర్టీ అని సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా. అందుకే ఇటీవల ప్రభుత్వం నూట తొంభై జీవోను విడుదల చేసింది. కానీ దాంట్లో కొంత లిటిగేషన్ పెట్టడం జరిగింది. కేవలం డిస్లొకేటెడ్ అయిన టీచర్స్కి మాత్రమే అవకాశం ఇచ్చారు. కానీ రీటైన్ టీచర్స్ కూడా దాంట్లో అవకాశం ఇవ్వాలని మరి సబ్ కమిటీ సభ్యులు ఈ ప్రాంతంలోనే ఉన్న శ్రీధర్ బాబు గారికి త్వరలో ప్రాతినిధ్యం చేస్తున్నామని, రేపు ఎల్లుండి ప్రాతినిధ్యం చేసే ఆ ఉత్తర్వులో మార్పులు తీసుకొస్తామని కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా. మరి పాఠశాల సమయసాన్ని మార్పు చేయాలి, తొమ్మిది గంటలకు కొంత ఉదయం హడావిడి అవుతుంది, ఎఫ్ఆర్ఎస్ వస్తుంది, నైన్ థర్టీ గతంలో ఉండే అదే సమయాన్ని కొనసాగించాలని సూచించారు. తప్పకుండా వచ్చే విద్యా సంవత్సరం వరకు దీన్ని తప్పకుండా మార్పు చేయిస్తామని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. మరి అదేవిధంగా ముఖ్యంగా చైల్డ్ కేర్ లీవ్ మా మహిళా సోదరుమణులు అడిగారు. చైల్డ్ కేర్ లీవు గత ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అరవై రోజుల చైల్డ్ కేర్ లీవ్ ఇచ్చింది, దేశ ప్రభుత్వం రెండు సంవత్సరాలు ఇచ్చింది, మరి తెలంగాణ ప్రభుత్వం తొంభై రోజులు ఇచ్చింది. ఈ తొంభై రోజులు పద్దెనిమిది సంవత్సరాలు పిల్లలు ఉన్నంత వరకే వాడుకునే విధంగా ఆ లీవ్ ఉంది. కానీ మా మహిళా సోదరుమణులు అడుగుతా ఉన్నారు, ఎంటైర్ సర్వీస్లో తొంభై రోజులు వాడుకునే విధంగా మాకు అవకాశం రిలాక్సేషన్ ఇప్పిమన్నారు. తప్పకుండా ముఖ్యమంత్రి గారికి ప్రాతినిధ్యం చేసి ఈ ఉత్తర్వులు మార్పు చేయిస్తామని ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాను. మరి అదేవిధంగా ముఖ్యంగా ప్రమోషన్స్ విషయంలో మా మేడం ఇందాక రిప్రజెంటేషన్ కూడా చేసింది. మరి జిహెచ్ఎం ప్రమోషన్లు నెల నెల లేదంటే లెఫ్ట్ ఓవర్ అని ఇవ్వండి అని అడిగారు. మనం ఆ విధంగా కాదు, విద్యా వ్యవస్థలో కొంత మార్పు జరగబోతా ఉంది. దానికన్నా ముందు మనమేం అడుగుతున్నామంటే అరవై ఏడు జీవో ఉంది విద్యాశాఖకు.
ఖాళీ అయిన వెంటనే పదోన్నతులు ఇవ్వాలని జీవో సిక్స్టీ సెవెన్ చెప్తుంది. కాబట్టి ఆ జీవో సిక్స్టీ సెవెన్ ఇంప్లిమెంట్ చేయాలని ఇప్పటికే మనం ప్రాతినిధ్యం చేసినాం. మరి ఈ పదోన్నతులు ఎప్పుడైతే ఖాళీలు ఏర్పడతాయో ఆ ఖాళీలు ఏర్పడ్డ వెంటనే పదోన్నతులు తీసుకునే విధంగా ఉత్తర్వులను ఇంప్లిమెంట్ చేయాలని, అది ప్యానల్ లిస్టు ఆగస్టు సెప్టెంబర్ ఒకటి నుండి ఆగస్టు థర్టీ ఫస్ట్ వరకు ఇయర్ ప్లాన్ ఇయర్ మొత్తంలో ఒక సీనియారిటీ లిస్టును ప్రదర్శించి పదోన్నతులు తీసుకునే విధంగా రాబోయే రోజుల్లో మార్పు జరగబోతా ఉందని కూడా ఈ సందర్భంగా మీ అందరికి గుర్తు చేస్తా ఉన్నాను. మరి మా మిత్రుడు ట్వంటీ ఫోర్ ఇయర్స్ స్కేల్ గురించి మాట్లాడడం జరిగింది. మనకున్నటువంటి ఉత్తర్వులలో ఆరు, పన్నెండు, పద్దెనిమిది, ఇరవై నాలుగు ఇది మాత్రమే ఉంది. ఇరవై నాలుగేళ్ల సర్వీస్ పూర్తి చేసుకున్నట్టయితే పై స్థాయి పదోన్నతి తీసుకుంటే ఇరవై నాలుగేళ్ల టెస్ట్ పాస్ అయితే అక్కడ స్కేల్ తీసుకోవాలి. పదోన్నతి తర్వాత తీసుకుంటే ఎఫ్ఆర్ ట్వంటీ టూ ఏ ప్రకారమే ఫిక్సేషన్ చేసుకోవాలి. ఎఫ్ఆర్ ట్వంటీ టూ బి వర్తించదు. నెక్స్ట్ క్యాడర్లో ఆటోమేటిక్ అడ్వాన్స్ స్కీమ్ స్కీమ్ ఏదైతే ఆరు పన్నెండు ఉందో అది కూడా వర్తించదు. ఇవి ఉన్న రూల్స్. దీన్ని మార్పు చేయాలని చెప్పి ఇప్పటికే ప్రభుత్వానికి ప్రాతినిధ్యం చేస్తే పిఆర్సీ కమిషన్ లైవ్లో ఉంది. పిఆర్సీ కమిషన్కు మీరు ప్రాతినిధ్యం చేయాలని ప్రభుత్వం మనకు ఆదేశాలు ఇచ్చింది. కాబట్టి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము ఐదు, పది, పదిహేను, ఇరవై, ఇరవై ఐదు, ముప్పై అక్కడ ఐదు స్టేజీలు ఇస్తా ఉన్నారు. కాబట్టి దాన్ని ఇంప్లిమెంట్ చేయాలని పిఆర్సీ కమిషన్కు ప్రాతినిధ్యం చేసిన విషయాన్ని ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా. Retrospective P R C two thousand twenty నుండే ఇంప్లిమెంట్ అయ్యే విధంగా కూడా ప్రయత్నం చేస్తామని కూడా ఈ సందర్భంగా మీకు గుర్తు చేస్తా ఉన్నా. మరి మిగతా విషయాలకు వచ్చినట్టయితే ఎన్నో అంశాలున్నా అంశాలన్నింటినీ కూడా ప్రభుత్వానికి సరి అయిన సమయంలో సరి అయిన విధానంలో పిఆర్టీయు ప్రాతినిధ్యం చేసి ఆ సమస్యలు పరిష్కరించడంలో పిఆర్టీయు ముందు వరుసలో ఉంటదని సందర్భంగా గుర్తు చేస్తూ విద్యా విధానంలో కూడా కొంత మార్పు జరగబోతా ఉంది. డిసెంబర్ తొమ్మిది నాడు గౌరవ ముఖ్యమంత్రి గారు నూతన విద్యా విధానాన్ని ప్రవేశపెట్టాలనే ఆలోచనలో ఉన్న విషయాన్ని కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాను. దాంట్లో మార్పులు జరుగుతాయి. గతంలో రేషనలైజేషన్ ఉంటుండే, ఇప్పుడు స్కూళ్ళు మెర్జ్ జరగబోతా ఉంది. ప్రాథమిక పాఠశాలలు కనీసం మూడు వందల మంది పిల్లలుండి అన్ని అంబియన్స్ ఏర్పాటు చేసి తరగతి గదికి ఒక ఉపాధ్యాయుడు ఉంటూ మ్యూజికల్, డ్యాన్స్, పీఈటీ టీచర్ను కూడా ఏర్పాటు చేసి ప్రైమరీ స్కూల్ వ్యవస్థ యూకేజీ నుండి ఫోర్త్ క్లాస్ వరకు, అదే ఉన్నత స్థాయిలో ఫిఫ్త్ టు ట్వెల్త్ స్టాండర్డ్, దీంట్లో T G T, P G T eighth, ninth, eleventh, twelfth standard ఒక టీచర్ బోధిస్తాడు. ఫిఫ్త్ టు ఎయిత్ వరకు, సెవెంత్ వరకు ఒక టీచర్ బోధిస్తాడు. సో ఆ విధంగా నూతన విద్యా విధానాన్ని ప్రవేశపెట్టాలని మరి మధిర కాన్స్టిట్యున్సీలో మరియు ఆలూరు రంగారెడ్డి జిల్లాలో నూతనంగా మరి పైలట్ ప్రాజెక్ట్ కింద తీసుకోవడం జరిగింది. సో ఈ విద్యా విధానం వస్తే మనం స్వాగతిస్తాం. ఎందుకంటే ఎన్నో రోజుల నుండి ఇరవై రెండు దశాబ్దాల నుండి సర్వీస్ రూల్స్ లేకుండా మనకు పై స్థాయి పదోన్నతులు రాలే. కాబట్టి ఈ పదోన్నతులకు కూడా మార్గం సుముఖం కాబోతా ఉంది. రెండవది, ప్రాథమిక పాఠశాల బలోపేతం కావాలంటే తరగతి గదికి ఒక ఉపాధ్యాయుడు ఉండాలి మన ఆలోచన ఉంది. అంబియన్స్ కూడా అన్నీ ఉండాలనే ఆలోచన ఉంది. కాబట్టి మూడు వందల మంది పిల్లలు ఉన్న దగ్గర తరగతి గది ఒక ఉపాధ్యాయుడు ఉండే విధంగా మొట్టమొదట వంద పాఠశాలను ప్రారంభించే విధంగా ఎక్సర్సైజ్ జరుగుతున్న విషయాన్ని కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా. విద్యా విధానంలో మార్పులను అంటే విద్యార్థులకు ఉపయోగపడే విధంగా ఉపాధ్యాయుల సంక్షేమం అన్ని దృష్ట్యా మన మార్పులను స్వాగతించాల్సిన అవసరం ఉంటుందని కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, ఏది ఏమైనప్పటికీ ఒక మంచి కార్య అంటే సర్వసభ్య సమావేశానికి మరి ఇంతమంది హాజరై మీ అందరితో మాట్లాడే అవకాశం కల్పించిన jagityal జిల్లా శాఖకు ప్రత్యేకంగా కృతజ్ఞత తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను. జై హింద్, జై పిఆర్టీయూ.